ఛానలుకి స్వాగతం. రేపే అత్యంత శక్తివంతమైన అమావాస్య, అలాగే సంవత్సరంలో మొదటి అమావాస్య. సింహరాశి వారు కనుక ఉప్పుతో ఈ విధంగా చిన్న పరిహారం చేస్తే మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, కోటీశ్వరులు ఖచ్చితంగా అవుతారు. అయితే సింహరాశి వారు ఉప్పుతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఏ విధంగా ఆ పరిహారాన్ని చేయాలి, ఆ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు, ఈ పరిహారానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, అలాగే పరిహారాలు ఎందుకు చేస్తూ ఉంటాం, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఏ విధంగా పొందుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వచ్చిన మొదటి అమావాస్య ఇది. ఈ యొక్క అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ముఖ్యంగా అత్యంత శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున పితృతర్పణం చేయటం వల్ల కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అయితే హిందూ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే ప్రతి నెలలో ఒక అమావాస్య అలాగే ఒక పౌర్ణమి వస్తుంది. ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వచ్చిన అమావాస్య ఇది. ముందుగా అమావాస్య వచ్చింది కాబట్టి ఈ యొక్క అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య అనేది పుష్యమాసంలోని కృష్ణపక్షంలో వచ్చింది కాబట్టి ఈ యొక్క అమావాస్యను పుష్య అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ అమావాస్య సమయానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత కూడా ఉంది. ముఖ్యంగా ఈ రోజున సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. ఉదయాన్నే లేచి మీరు తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేయండి. ముఖ్యంగా ఇల్లు తుడిచే సమయంలో మీరు కొంచెం గల్లల ఉప్పును వేసుకుని ఆ యొక్క నీటితో ఇంటిని తుడవండి. ఎందుకంటే ఈ యొక్క గల్లల ఉప్పుకు ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించే శక్తి అనేది ఉంటుంది కాబట్టి కొంచెం గల్లల ఉప్పును వేసుకుని ఇల్లు తుడవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇల్లు తుడిచిన తర్వాత మీరు చేయాల్సిన మరొక పని ఏమిటి అంటే కనుక గచ్చు, వాకిలి ఈ విధంగా అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా మీరు పరిహారాలతో పాటు ఇంటిని శుభ్రం చేసుకోవటం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎవరైనా సరే మీరు ఎన్ని పూజలు, వ్రతాలు, ఎన్ని నియమ నిష్టలు కలిగి ఉన్నా సరే ఇంటిని శుభ్రం చేసుకోలేకపోతే మాత్రం, అంటే ఇల్లు శుభ్రంగా ఉండకపోతే మాత్రం లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోకి రావటానికి అస్సలు ఇష్టతను చూపించదు. కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. శుచి శుభ్రత లేని ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవలేదు. ఎప్పుడు కూడా ఇల్లంతా శుభ్రంగా ఉండాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అలాగే మీరు పూజలు, వ్రతాలు చేయటంతో పాటు పరిహారాలు చేయటం వల్ల కూడా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. దుమ్ము ధూళితో ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. అలాగే మీరు కొన్ని నియమ నిబంధనలు కూడా కలిగి ఉండాలి. ఎప్పుడూ అరవటం కానీ ఇంటి వాతావరణం అంతా కూడా నెగిటివ్గా ఉంటే అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఎప్పుడు గొడవలు పెట్టుకునే వారి ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి రాదు. కాబట్టి ఈ విధంగా కొన్ని నియమ నిబంధనలు కూడా మీరు పాటించాలి. ఎప్పుడూ ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. ధూపదీప నైవేద్యాలతో ఎప్పుడు కూడా ఇల్లంతా సువాసనాభరితంగా కనిపిస్తూ ఉండాలి. అటువంటి ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. మీకు వీలైతే కనుక ఇంట్లోని కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు ఖచ్చితంగా ప్రతిరోజు దేవుని మందిరంలో దీపం వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున మీరు ఖచ్చితంగా పూజ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అమావాస్య తిథి రోజు అనేది దుష్ట శక్తులకు కేటాయించబడిన రోజుగా మనమందరం కూడా పరిగణిస్తూ ఉంటాం. అంటే దైవశక్తి కంటే కూడా దుష్టశక్తి ప్రభావం ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అమావాస్య తిథి రోజున మీరు స్నానం చేసే నీటిలో కూడా కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మీ యొక్క ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీరు ఇల్లు తుడిచే సమయంలో కూడా గల్లలో ఉప్పును వేసుకుని ఇల్లు తుడవండి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఖచ్చితంగా దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి పటం ముందు కూడా మీరు దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఈ విధంగా ధూపదీప నైవేద్యాలతో ఇల్లంతా కూడా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈ విధంగా దైవశక్తి ఉన్న చోట దుష్టశక్తికి తావు అనేది ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా దీపారాధన చేయాల్సి ఉంటుంది. ఇల్లంతా కూడా అగరవత్తుల వాసన వస్తూ ఉండాలి. ఎటువంటి చెడు వాసన అనేది ఇంట్లో ఉండకూడదు. మురికి, దుమ్ము, ధూళి ఈ విధంగా కొంతమంది షింకులు కావచ్చు, వాష్ బేసిన్స్ కావచ్చు చాలా మురికిగా ఉంచుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారు, కానీ బాత్రూంలు శుభ్రంగా ఉంచుకోరు. అటువంటి వారి ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి అస్సలు రాదు. ఇల్లు ఎప్పుడు కూడా ప్రతి గది మూల మూలన శుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావటానికి ఇష్టతను చూపిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఈ విధంగా చేయాలి. ఖచ్చితంగా తులసి మొక్కను కూడా పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి, విష్ణు పూజ చేయాలి, అలాగే శివారాధన కూడా చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు రాత్రి పడుకునే సమయంలో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకించబడిన ఈ యొక్క అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేస్తే కనుక సకల శుభాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. ఎందుకంటే లక్ష్మీ కటాక్షాన్ని మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి ముఖ్యంగా ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అలాగే లక్ష్మీదేవికి కూడా ఖచ్చితంగా పూజ చేయాల్సి ఉంటుంది. అందరూ పడుకున్నాక రాత్రి నిద్రించిన సమయంలో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవాలి. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మట్టి పాత్రను కానీ లేకపోతే గాజు పాత్రను కానీ తీసుకోండి. ఈ యొక్క మట్టి పాత్ర కావచ్చు, గాజు పాత్ర కావచ్చు, నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కునే శక్తిని ఇవి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క పాత్రను తీసుకుని దాని నిండా గుప్పెడు కావచ్చు, రెండు గుప్పెళ్ళు, అంటే మీరు తీసుకున్న పాత్ర ఎంత సైజులో ఉందో దాన్ని బట్టి దాంట్లో గల్లల ఉప్పును వేసుకోండి. దొడ్డు ఉప్పు అని, లావు ఉప్పు అని, సముద్రపు ఉప్పు అని ఈ విధంగా రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారండి. ఈ యొక్క ఉప్పును వేసుకున్న తర్వాత కొంచెం పసుపును మీ యొక్క వేళ్లతో పట్టుకుని ఒకటి ఆకారంలో ఒక లైన్ వేయండి. అంటే ఒకటి ఆకారంలో పసుపుతో ఒక లైన్ వేయండి. అలాగే కుంకుమతో కూడా ఒక లైన్ వేయండి. అంటే రెండు కలిస్తే పదకొండు ఆకారంలో కనిపించాలి. ఈ విధంగా చేసిన తర్వాత దానిపైన ఒక రూపాయి నాణాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టి మీరు ఆ యొక్క పాత్రను పట్టుకుని ఇల్లంతా కూడా కలియ తిరగండి. ముఖ్యంగా మీరు ఈ పరిహారం చేసే సమయంలో బయటి వ్యక్తులు ఎవరూ కూడా మీ ఇంట్లో ఉండకూడదు. రాత్రి పడుకునే సమయంలో ఈ పరిహారం చేయండి. మీరు ఇల్లంతా తిరుగుతున్న సమయంలో మీ మనసులో, అంటే బయటికి చెప్పుకోకపోయినా పర్వాలేదండి, మనసులో చెప్పుకోవాలి. మీ సంకల్పం అంటే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో, కుటుంబ జీవితంలో, ముఖ్యంగా ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని మీరు మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీ అనుగ్రహం మాకు కలగాలని, దుష్ట శక్తుల ప్రభావం, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తుల ప్రభావం ఏది మా ఇంట్లో ఉన్నా కానీ దాన్ని తొలగించు తల్లి అని లక్ష్మీదేవిని మీ యొక్క మనసులో ఆరాధించుకుంటూ ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీరు ఇంటి మధ్య భాగానికి వచ్చి ఒకసారి ఈ యొక్క పాత్రను పట్టుకుని పైకి చూపించండి. ఈ విధంగా చూపించిన తర్వాత మీ యొక్క హాల్ రూమ్ ఉంటుంది కదండి, ఆ హాల్ రూమ్ దగ్గరికి వచ్చి ఏదైనా ఒక మూలన ఈ యొక్క పాత్రను పెట్టేయండి. అంటే ఎవరు తొక్కకుండా, ఎవరు దానికి తగలకుండా, ఎవరు పారవేయకుండా, అంటే రాత్రి సమయం కాబట్టి ఎవరు ఉండరండి. ఈ విధంగా మీరు ఒక మూలన పెట్టేయండి. రాత్రంతా కూడా దాన్ని అలాగే వదిలేసిన తర్వాత ఉదయాన్నే మీరు లేచాక ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్ళి ఎవరూ చూడకుండా, అంటే మీరు చేత్తో పట్టుకుని వెళ్తే ఎవరైనా చూస్తారు అని అనుమానం ఉంటే కనుక ఏదైనా కవర్లో కూడా ఈ యొక్క పాత్రను అదేవిధంగా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు బయటకు వెళ్లి నిర్జన ప్రదేశం మీకు అందుబాటులో ఉంటే కనుక నిర్జన ప్రదేశంలో దాంట్లో ఉన్న ఉప్పును పారవేసిరండి. లేకపోతే పారే నీరు, ప్రవహించే నీరు ఏది అందుబాటులో ఉన్న దాంట్లో, లేకపోతే ఎవరూ తొక్కకుండా ఎవరూ తాకకుండా ఏదైనా చెట్టు మొదట్లో కూడా వేసేయచ్చు. కానీ ఎవరికీ హాని కలగకుండా మీరు ఈ యొక్క ఉప్పును పారవేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పారవేసిన తర్వాత మీరు ఇంట్లోకి వచ్చి మీ ఇంటి బయటే, అంటే ఇంటి ఆవరణలోనే ఒకవేళ గచ్చు కానీ లేకపోతే వాష్ ఏరియా కానీ ఉంటే అక్కడే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఆ యొక్క పాత్రను కూడా కడుక్కొని ఇంట్లోకి తీసుకుని రండి. ఆ తర్వాత ఖచ్చితంగా మీరు వెళ్లి తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీని మీరు బయటకు పంపించి వచ్చారు కాబట్టి మీ ఖచ్చితంగా మీరు తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మరొకసారి దైవారాధన చేయాలి. అంటే పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తీరిపోయినట్లుగా భగవంతుడికి దండం పెట్టుకోండి. ఈ చిన్న పరిహారం కనుక మీరు చేశారంటే మీ యొక్క జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సకల బాధలు తొలగిపోయి మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని ఆర్థిక పురోగతిని కూడా మీరు సొంతం చేసుకుంటారు. కాబట్టి మీరు అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేశారంటే ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, రేపు అమావాస్య రోజు ఉప్పుతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఆ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఆ పరిహారం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.